రెవెన్యూ అధికారులు ప్రజా సమస్యల పరిష్కారంపై దృష్టి చూపడం కంటే ప్రజాధనంతో జీతాలు తీసుకుంటూ కాలక్షేపం చేస్తారన్న విషయం అనంతపురం జిల్లా రెవెన్యూ అధికారి మాలోల చేష్టలతో మరోసారి బట్టబయలైంది. కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ చైర్మన్ గత కొంతకాలంగా పలు జిల్లాల్లో పర్యటిస్తూ వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాల నుండి ఎస్సీ వర్గీకరణకి సంబంధించిన అంశాలపై అనుకూల వ్యతిరేకతలపై వినతుల్ని అయితే స్వీకరిస్తున్నారు. ఈ నేపథ్యంలో నేడు అనంతపురం జిల్లా కలెక్టరేట్ నందు ఎస్సీ వర్గీకరణ ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా సమావేశం నిర్వహించగా, ఈ సమావేశానికి అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, సత్యసాయి జిల్లా collector Chetan, SP Jagadish, assistant collector వినూత్నాలతో పాటు డిఆర్ఓ మనలో కూడా హాజరయ్యారు. అయితే ఈ సమావేశంలో వ్యతిరేక అనుకూల వినతి పత్రాల్ని అందించేందుకు ప్రజా సంఘాలు, కుల సంఘాల నేతలు పెద్ద ఎత్తున తరలి వస్తున్న క్రమంలో సమావేశం హడావిడిగా సాగుతుంటే డిఆర్ఓ మాలోల మాత్రం సెల్ ఫోన్లో ఆన్లైన్లో రమ్మీ, పేకాట వంటివి ఆడుకుంటూ కెమెరాకి చిక్కారు. ఉన్నతాధికారులు పక్కన ఉన్న సమయంలోనే తనకేమీ పట్టనట్లు సెల్ ఫోన్లో రమ్మీ ఆడుకుంటూ తన ప్రపంచంలో మునిగిపోయిన డిఆర్ఓ మాలోల ఇక ప్రజా సమస్యల విషయంలో ఆయన ఎలా పనిచేస్తారో అన్నదానిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే ఆయన గతంలో పనిచేసిన కేంద్రాల్లో కూడా అనేక సమస్యలు పేరుకుపోయేవని, విధులపై దృష్టి సారించాల్సినటువంటి డిఆర్ఓ మాలోల విధుల్ని పక్కన పెట్టి ఎంతో కాలంగా ఆన్లైన్ రమ్మీ పేకాటలకు ప్రాధాన్యతనిస్తున్నారన్నది కూడా కలెక్టరేట్లో ఉన్నటువంటి అధికారుల నుండి కలెక్టరేట్ సిబ్బంది వరకు బహిరంగంగానే చెప్పడం కూడా విశేషం. ఆ కార్యాలయంలో కావచ్చు, డిఆర్ఓ మాలోల పేకాట ఆడటమే పనిగా పెట్టుకుని తన విధుల్ని పక్కన పెడుతుంటే ఉన్నత స్థాయి అధికారులు ఎందుకు చర్యలు చేపట్టలేదు అన్న వాదనలు కూడా పెద్దగానే వినిపిస్తున్నాయి.